సో ఈరోజు మనము యూరిక్ యాసిడ్ అంటే ఈ యూరిక్ యాసిడ్ అనే సమస్య చాలా పెరిగిపోతుంది. ప్రతి ఒక్కరూ ఇలాంటి సమస్యలు అంటే పెద్దవాళ్లే కాదు చిన్నవాళ్ళు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారు. సో యోగాలో దీనికి ఏదన్నా రిలీఫ్ ఉందా అంటే తప్పకుండా ఉందండి. సో ఎలాంటి టెక్నిక్స్ చేస్తే ఇలాంటి సమస్యల నుంచి బయటపడవచ్చు అనేది మనము కొన్ని ఇంట్లో వాడే ప్రాప్స్ యూస్ చేసుకుంటూ మనం ఈరోజు చేద్దాము. సో మనం నెక్స్ట్ ఇంకొక ప్రాప్ అంటే ఇలాంటి సిలిండ్రికల్ పిల్లో తీసుకొని ఫస్ట్ మనము ఈ బ్లాక్ అనేది ఇక్కడ ప్లేస్ చేసుకోవాలి ఫుట్ మధ్యలో. అండ్ ఈ పిల్లో అనేది మనము కాఫ్ మజిల్స్ పైన ప్లేస్ చేసి ఇలా మనం సీటింగ్ పొజిషన్లోకి రావాలి. సో కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇలా కనుక మనం కూర్చుంటే మనము ఒక 5 to 10 minutes వరకు ఈ పొజిషన్లో కూర్చోవచ్చు. మీరు ట్రై చేస్తారా?
చేస్తాను.
సో మనం ఏంటంటే ఇంకా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతే మనము ఇలాంటి బ్లాంకెట్ కూడా మన నీస్ కింద మనం ప్లేస్ చేసుకోవచ్చు. అంటే సమ్టైమ్స్ మనకు కొంచెం పెయిన్ఫుల్గా అనిపిస్తే ఇలాంటి బ్లాంకెట్ కూడా మనము అంటే అది డిపెండ్స్, మనం చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తే అప్పుడు మనం ఇలాంటి బ్లాంకెట్స్ మనం ఇక్కడ ప్లేస్ చేసుకొని కూర్చోవచ్చు. సో మీకు కంఫర్టబుల్గా ఉందా?
సో, యాక్చువల్‌గా మీరు చెప్పినట్లు మీ మోచిప్ప దగ్గరైతే ప్రెషర్ పడుతుంది మేడం.
ఓకే,
ఇక్కడైతే కంఫర్ట్‌గా ఉంది. బ్యాక్ కూడా మంచి సపోర్ట్ దొరికింది. సపోర్ట్ దొరికినట్లుగా అనిపిస్తుంది. అంతా ప్రశాంతంగా ఉంది గానీ, ఇక్కడ మాత్రం బాగా కిందకి ఒత్తుకుపోతుంది.
ఎస్. సో మీరు చాలాసేపు అలా కూర్చోలేకపోతే మీరు ఇలాంటి ఒక బ్లాంకెట్ యూస్ చేసుకొని, ఆర్ సమ్టైమ్స్ మనము మన బెడ్ పైన కూడా ఇలాంటి ఆసనాలు ట్రై చేయొచ్చు.
హ్మ్. ఇప్పుడు చాలా ఫ్లెక్సిబుల్‌గా ఉంది మేడం.
ఓకే ఓకే.
చాలా ఫ్లెక్సిబుల్‌గా ఉంది.
సో మీరు 10 to 20 minutes వరకు కూడా ఇలాంటి ఆసనాలు ఉంటే మెల్లిగా, Yes, 10 to 20 minutes వరకు కూడా ఉండొచ్చు.
10 to 20 minutes. Okay.
ఈ ఆసనం మనం భోజనం చేసిన తర్వాత కూడా చేయొచ్చు.
Okay.
Okay, so ఇలా మనం ప్లేస్ చేసుకుని చాలా కంఫర్టబుల్గా అంటే ఎప్పుడప్పుడు మనం బ్రీతింగ్ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. నార్మల్ బ్రీత్ ఉందా లేదా, ఎలాంటి సమస్య ఉంటే మనం ఆసనంలో నుంచి బయటికి రావచ్చు. అండ్ వెన్నుముక్క కూడా నిటారుగా ఉంచుకోవాలి. సో దీనివల్ల మనకు నీ జాయింట్స్ అనేవి చాలా ఫ్లెక్సిబుల్ అవుతుంది. లోవర్ బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా అభివృద్ధి చెందుతుంది. అండ్ డైజెస్టివ్ సిస్టమ్ కూడా చాలా అంటే బాగా అంటే ఆర్గన్స్ అన్నిటికీ సర్క్యులేషన్, బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా మెరుగు చెందుతుంది. అండ్ సర్క్యులేషన్ మంచిగా అయినప్పుడు ఆక్సిజన్ కూడా సప్లై చాలా బాగా మన డైజెస్టివ్ సిస్టమ్ అనేది పొందుతుంది. అండ్ మన కిడ్నీస్ కూడా మంచి, అంటే ఏదైతే కిడ్నీస్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అది మన యూరిక్ యాసిడ్ అనేది ఫ్లష్ చేయడానికి, అంటే ఏదైతే యూరిక్ యాసిడ్ ఉందో అది మొబిలైజ్ అవుతుంది అండ్ ఎక్స్క్రీట్ అవుతుంది అన్నమాట. అండ్ ఎప్పుడైనా మనం ఆసనం అయిన వెంటనే లేచి మనము నడవకూడదు. కొంచెం రిలాక్స్ అయినంటే ఇమీడియట్గా ఏదైనా వర్క్ ఉన్నా మనం రిలాక్స్ అయినాకనే మనం వెళ్ళాలి ఉంటుంది.